jagityala జిల్లా కలెక్టరేట్లో రుణమాఫీపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడారు. jagityala వ్యాప్తంగా లబ్ధిదారులకు లక్షన్నర వరకు రుణమాఫీ నిధులు జమ కానున్నట్లు తెలిపారు. రుణమాఫీ కోసం బ్యాంకర్లు, వ్యవసాయ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ సూచించారు.
ప్రకారంగా ఆగస్టులోనే రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలన్నీ ఎప్పుడూ ఎని ఎని కని కని వినెరగినటువంటి రీతిలో ఆనాటి మన్మ revanth reddy గారి ప్రభుత్వానికి రాష్ట్ర రైతాంగం పక్షాన, మనందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.
అందరూ ఒకసారి చప్పట్లతో. ఎల్ఎం గారు రండమ్మా, లేడీ లేడీ.
చైర్పర్సన్ జ్యోతి గారికి, రైతులకి, ప్రెస్ మిత్రులకి, agriculture extension officers, agriculture department and తోటి ఆల్ డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్ అందరికీ కూడా నమస్కారం. సో మనం ఒక రెండు వారాల క్రితం ఫేజ్ వన్ ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఫేజ్ వన్ రుణమాఫీ, లక్ష రూపాయల దాకా రుణమాఫీ ప్రోగ్రామ్ మనం తీసుకోవడం జరిగింది. అందులో సుమారుగా ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఇరవై తొమ్మిది అకౌంట్లకు సంబంధించి కూడా మనకి రెండు వందల ఏడు కోట్ల రూపాయలు రుణమాఫీ జరగడం జరిగింది. సో అంత అమౌంట్ కూడా మనకి డిస్బర్స్ అయ్యి ఇప్పటిదాకా అయ్యింది. సుమారు నైంటీ నైన్ పర్సెంట్ దాటి రెండు వందల ఏడు కోట్ల అరవై ఒక లక్షలకు గాను రెండు వందల ఆరు కోట్ల ఇరవై ఒక లక్షలు మనకి రైతు రుణాలకి రుణాల మాఫీ జరగడం జరిగింది. మిగతా ఓన్లీ ఒక్క బ్యాంక్, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో మాత్రమే మనకి కొద్దిగా మిగిలిన అమౌంట్ వన్ క్రోర్ అనేది ఇంకా ఉండడం జరిగింది. అది కూడా ఈ ఫేజ్ టూలో మనం ఆల్రెడీ వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ ఫేజ్ టూలో కూడా ఇవి it will be solved. అవన్నీ కూడా ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో ఒక్క only one bank one bank two twenty eight account సంబంధించి ఇష్యూస్ ఉండడం జరిగింది. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అనేది మనకి ఇమీడియట్గా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది ఈ సెకండ్ ఫేజ్లో.
ఇది కాకుండా ఇప్పుడు ఈ సెకండ్ ఫేజ్ లో మనకి ఇప్పటిదాకా మనకి వచ్చిన లిస్ట్ ప్రకారం పంతొమ్మిది వేల ఆరు వందల ఇరవై మూడు అకౌంట్స్, ఫార్మర్స్ అకౌంట్స్ గాను సుమారుగా కూడా వన్ సిక్స్టీ నైన్ క్రోర్స్ అనేది మనకి ఇమ్మీడియట్ గా ఈ రోజే రిలీజ్ రిలీజ్ అయ్యి అన్ని బ్యాంక్స్ కూడా రిలీజ్ అవుతుంటాయి. అండ్ అవి కూడా ఆటోమేటిక్ గా బ్యాంక్ లోన్ అకౌంట్స్ లో అవుతా ఉంటాయి. సో ఇవి అది one two twenty nine two naught seven crores nineteen lakhs and one sixty nine crores. This is the amount which రుణమాఫీ జరిగిన అమౌంట్ ఫస్ట్ ఫేజ్ కి సెకండ్ ఫేజ్ కి కలిపి కూడా. సో మనకి కొన్ని ఇష్యూస్ వల్ల కొన్ని రైతులకి కొంత స్టార్టింగ్ లో ఇవ్వడం జరిగింది. కొద్దిగా ఆధార్ నెంబర్ తప్పు ఉండడం కానీ, లేకపోతే ఏదైనా ఆధార్ నేమ్ మిస్ మ్యాచ్ అవడం కానీ. సో అప్పుడు కూడా మనం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పడం జరిగింది, ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా all problems will be solved. మనం ఇక్కడ గ్రీవెన్స్ రిడ్రెసల్ సెల్ అనేది కలెక్టరేట్ లో పెట్టడం అండ్ అగ్రికల్చరల్ ఆఫీసర్స్ లో, మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ లో గ్రీవెన్స్ సెల్ ఒకటి పెట్టాము. తర్వాత ఎన్ని అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ దగ్గర అందరి దగ్గర కూడా డీటెయిల్స్ ఉన్నాయి. జస్ట్ మీ ఆధార్ కార్డుతో ఏదైనా రైతుకు రుణమాఫీ కాకపోతే ఆధార్ కార్డు.
తర్వాత పత్రికా విలేకరులందరికీ మా నమస్కారాలు. సార్, నాది జీవితం అరవై సంవత్సరాలు వ్యవసాయంలో. ఐదు సంవత్సరాల అబ్బాయి ఎప్పుడు రాటు కొట్టేది సార్, ఆ బల్ల మీద కూర్చోబెట్టి రాటు కొట్టేది. అంత కష్టపడ్డాం అప్పటి నుండి. ఈ నా అనుభవంలో ఈరోజు ఎంతో రిలీఫ్ సార్ మాకు. ఎంత వెల కట్టలే revanth reddy గారు ఆపారు. నేను చాలా చూసినాను సార్, రైతులలో ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇంటికి వచ్చి తలుపులో వ్యక్తి ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటారు. ఎందుకు ఈ రుణం?